ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మార్చి నెల ద్వాదశ రాశుల్లో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఈ మకర రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, కార్యక్రమం, పర్సనల్ లైఫ్ ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్ చూడు, మకర రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తరించిన కార్యం, శేగం షేగి యోగ బలం ఎలా ఉంది, ఇసుకదంతం, ఏకదంతం, అనేకదంతం ఎలా ఉంది చూడు. ముఖ్యంగా మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే లక్ష్మీదేవత వచ్చిందండి, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు, అలాగే కాళికామాత వచ్చింది. మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆదాయం 11 ఉన్నది, ఖర్చు 11 ఉన్నది వారి జాతక బలంలో. సాయం చేసేది నలుగురు, నష్టం పెట్టేది ఏడుగురు, ముగ్గురు ఎక్కువ ఉన్నారు వారి జాతక బలంలో. నవగ్రహాల్లో వారికి 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉన్నదండి వారి పేరు మీద. ఎల్నాటి శని లాస్ట్ ఘడియలో ఉన్నందువలన శనేశ్వరుని పూజ చేపించడం చాలా వరకు మంచిది. వారికి వీలైతే మాత్రం శని శింగణాపురంలో పోయి, షిరిడి ప్రాంతం శని శింగణాపురంలో పోయి పూజ చేయటం మంచిది. లేదా రాజమండ్రి ప్రాంతంలో మందపల్లి గ్రామంలోనే చేయటం చాలా వరకు మంచిది. వీలు కాకుంటే మాత్రం వారుండే ఊర్లో ఎక్కడైనా శనేశ్వరాలయం ఉంటే పూజ చేయటం మంచిది. శనీశ్వరుని నవగ్రహాల్లో శని కాడ మాత్రం తైలాభిషేకం చేపించడం మంచిది. అలాగే కాళభైరవుని పూజ చేయటం మంచిది. అది కూడా కుదరని ఏడాలో మాత్రం విఘ్నేశ్వరుని అలాగే ఆంజనేయ స్వామిని ఆకు పూజ చేపించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఇప్పుడు వీరికి ఆ లాస్ట్ ఘడియలో శని రాశి ఉంది కాబట్టి ధనిష్టా నక్షత్రం వారికి ధనలాభం కలిసి వచ్చే అవకాశం ఉంది, వ్యవహారంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, అన్నదమ్ములతో అక్క చెల్లెలతో ఏ వ్యవహారమైనా గెలిచి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వారికి తిరుగు ఉండదు. అలాగే మాత్రం ఉద్యోగంలో మాత్రం కలిసి వస్తుంది, విద్య విషయంలో కలిసి వస్తుంది, ధనధాన్య విషయంలో కలిసి వస్తుంది, వ్యవసాయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉందండి ధనిష్టా నక్షత్రం వారు. ఈ ధనిష్టా నక్షత్రం వారు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, ఎరుపు వస్త్రధారణ చేయటం, అలాగే కందులు దానం చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే పగడం వాడటం, అలాగే మాత్రం వీరి జ్యోతిష్యానికి ఏ లోహాలు వాడద్దండి, పంచలోహం వాడాలి, పంచలోహం వాడితే మంచిది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా సోమవారం చాలా మంచిది వారి పేరు మీద. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా శివుడికి పూజ చేయటం చాలా వరకు మంచిది. శివుడికి మాత్రం నీరభిషేకం కానీ, పుష్పాభిషేకం కానీ, అలాగే భస్మాభిషేకం కానీ, రుద్రాభిషేకం కానీ చేయించడం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద అన్నదానం చేస్తే చాలా మంచిదండి. అన్నదాత సుఖీభవ అన్నారు. మనం వందలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా, లక్షలు ఇచ్చినా, మనం ఇండ్లు రాసిచ్చినా, ప్రపంచమే రాసిచ్చినా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నం కడుపు నిండా తిన్నవారు మాత్రం చాలా అనిపిస్తుంది. కాబట్టి ఈ నక్షత్రం వారు అన్నదానం చేయటం మంచిది. ఇక వీరి జాతకంలో మూడవ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్ర జాతకులకు చెప్పాలంటే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి నక్షత్రం అది.
చాలా వరకు శుభప్రదమైన నక్షత్రం వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం. ఏడుకొండల స్వామిని దర్శనం చేయటం, ఆ గోవిందనామ స్మరణ చేయటం, అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసి రావటం, శనివారం నియమం పాటించడం. శనివారం రోజు మాత్రం వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం మీరు చాలా వరకు మాత్రం ఏకాగ్రతగా ఉండటం, అలాగే శనివారం రోజు వ్రతం పాటించడం, శనివారం రోజు మాత్రం కొన్ని వ్యసనాలు వదిలిపెట్టడం, దూరంగా ఉండటం మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాలు 7.5 సంవత్సరాల నుంచి పడుతున్న శని, ఇల్నాటి శని ప్రభావం వీరికి తొలగిపోబోతుందండి. లాస్ట్ ఘడియలో ఉంది. ఈ తొలగే టైంలో మాత్రం పోత పోత మంచి చేసే అవకాశం ఉంది, చెడు చేసే కూడా అవకాశం ఉందండి. మంచి జరిగితే పర్వాలేదు, మన మంచికే. చెడు జరిగితే మాత్రం అది కాకపోతే ఒక వార్నింగ్ ఇచ్చిపోతుంది అంతే తప్ప అండి. చెడు అంటే చాలా చెడు కాదు, ఒక వార్నింగ్ ఇచ్చిపోతుంది ప్రతి గ్రహం. ఈ శని గ్రహం అనేది ధర్మబద్ధంగా నడిచే గ్రహం. ఆ సర్వేశ్వరుడు, ఆ లయకారకుడు ఆ గ్రహాలకు హక్కు ఇచ్చినట్ల శనీశ్వరునికి అందరి మనుషులతో పాటు దైవాలతో పాటు ఎవరికైనా సరే ధర్మబద్ధంగా నడవాలని పెట్టిండు కాబట్టి ఆ శనీశ్వరుడు అందరికీ మాత్రం కర్మానుసారం నడిపించే గ్రహం కాబట్టి ఖచ్చితంగా శనీశ్వరుని పూజ చేయటం, వెంకటేశ్వర నామస్మరణ చేయటం, కరెక్ట్ మాత్రం తిరుపతి వెంకటేశ్వర దర్శనం చేసి రావటం మంచిది. రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సినీ రంగం వారికి, టీవీ రంగం వారికి, అలాగే మీడియా రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడా రంగం వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం తిరుగు ఉండదు. ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు తప్పకుండా ప్రమోషన్ పొందగలుగుతారు. అలాగే జ్యోతిషంలో చూడాలంటే కానీ సినీ పరిశ్రమలో ఉన్నవారికి కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయి. ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకా దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, అలాగే మాత్రం సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయితలు రాసేవారు కావచ్చు, సాంకేతిక నిపుణులు ఎవరైనా కావచ్చు, వారికి మంచి అవార్డులు, రివార్డులు వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ పరంగా, ప్రైవేట్ పరంగా మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ విషయంలో కూడా చాలా మంచిది వీరికి. నల్లరేగడి మట్టిలో వ్యవసాయం చేసేవారికి కలిసి వస్తుందండి. ఇతర భూమిలో వ్యవసాయం చేసేవారికి ఇబ్బందులు తప్పవండి. పాడి పరిశ్రమ రంగంలో మాత్రం ఇబ్బందులు తప్పవండి వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నీటి వ్యాపారం కూడా నడుస్తుంది ఈ కాలంలో. నీటి వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జ్యోతిష బలంలో. అలాగే మాత్రం ఫ్యాన్సీ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యం బలంలో చూడాలంటే మాత్రం పంట పొలాల విషయంలో ఇబ్బందులు ఉంటాయి. అలాగే భూమి కోసం కానీ, స్థలం కోసం కానీ, పెద్దల ఆస్తి, తాత ముత్తాతల ఆస్తుల కోసం కొన్ని గొడవలు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. అలాంటి గొడవలు, చిక్కులు, చికాకులు, కోర్టు కేసులు ఉన్న వారికి తీరిపోయే అవకాశం ఉన్నాయి. ఆ ఆ గొడవలు, చిక్కులు, చికాకులు తొలగిపోవడానికి వారి కులదేవతను పూజ చేయాలండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత ఉంటుంది. కొందరికి రేణుకా ఎల్లమ్మ ఉంటుంది, కొందరికి మైసమ్మ ఉంటుంది, కొందరికి పోచమ్మ ఉంటుంది, కొందరికి ముత్యాలమ్మ ఉంటుంది, కొందరికి గంగానమ్మ ఉంటుంది, కొందరికి పోలేరమ్మ ఉంటుంది, కొందరి రకరకాల దేవతలు ఉంటాయి. అమ్మవార్ల పేర్లు చెప్పాలంటే కోటి నామాలు వెళ్తాయండి. ఆ కులదేవతను ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అందరు కలిసికట్టుగా పూజ చేస్తే అందరికి మంచిదండి. వారి వంశానికి మంచిది, వారి ఇంటికి మంచిది, సంతానానికి మంచిది. వారి ముఖ్యంగా మాత్రం వారి గోత్రానికి సంబంధించి వారు ఎంతమంది ఉన్నా సరే, పడరాని వాళ్ళు ఉన్నా సరే అమ్మవారి పూజ చేయటం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకం రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం ఛత్రయోగం ఉందండి. ఛత్రయోగం అంటే చక్రయోగం. ఎక్కడ పోయినా వారు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం రక్షణ రంగం వారికి తిరుగు ఉండదండి. ఏదైనా కలిసి వస్తుంది వారికి. విద్యారంగం వారికి ఇబ్బందులు వస్తాయండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరి జ్యోతిష్యంలో ఆర్టీసీ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. రైల్వే శాఖ వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో నీటిపారుదల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. కంప్యూటర్ రంగంలో ఉద్యోగం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మున్సిపాలిటీ రంగం వారికి చికాకులు తప్పవండి. ముఖ్యంగా వీరు జ్యోతిష బలంలో చూడాలంటే రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదు. ముఖ్యంగా మాత్రం కళ్యాణం కాని వారి కళ్యాణం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం నుంచి నష్టం ఉన్న వారికి సంతాన బలం కలిసి వస్తుంది. వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, ఈశ్వరుని పూజ చేయటం, అలాగే విఘ్నేశ్వరుని పూజ చేయటం, అలాగే నవగ్రహాలని పూజ చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ ఈశ్వరుడి దయ వలన ఈ మకర రాశి వారికి సర్వయోగాలు కలుగుతాయి అండి. శుభం భూయత్.